హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి VENUE S PLUS అండి. ఇది 2021 మోడల్ పెట్రోల్ వెహికల్. ఇది వెహికల్ రీడింగ్ వచ్చి 54,000 కిలోమీటర్లుగా తిరిగింది. వెహికల్ టైర్స్ వచ్చేటప్పటికి 70% బటన్తో ఉన్నాయండి. వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందండి. షోరూమ్ ట్రాక్ వెహికల్. వెహికల్ అంతా గుడ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ అంతా బాగుంది, ఏ పార్ట్ మారలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఏ ప్రాబ్లం లేదు. వెహికల్ ప్రైస్ వచ్చి 8,70,000గా కస్టమర్ చెప్తున్నారు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. రాజమండ్రి సరౌండింగ్లో ఉందండి వెహికల్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.